ACI న్యూస్ కి స్వాగతం.
మహానగరాలలో ఉండే సర్వీస్ అపార్ట్మెంటు నేడు అభివృద్ధి చెందుతున్న నెల్లూరులో అందుబాటులోకి వచ్చాయి. శుభకార్యాలకు, వ్యాపార కార్యకలాపాలకు వచ్చేవారికి ఈ సర్వీస్ అపార్ట్మెంట్లు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. లాడ్జీల కంటే తక్కువ ధరలో ఎక్కువ మంది ఉండే విధంగా ఆధునిక వసతులతో, అన్ని సౌకర్యాలతో, నూతన హంగులతో కస్టమర్లను ఆకట్టుకునే విధంగా నిర్వాహకులు ఏర్పాటు చేశారు. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఎన్ఎల్ హాస్పిటల్ వెనుక సర్వీస్ అపార్ట్మెంటును ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా RK సూట్స్ సర్వీస్ అపార్ట్మెంటు నిర్వాహకులు శరత్ చంద్ర మాట్లాడుతూ, నెల్లూరులో నూతన సదుపాయాలతో తక్కువ ధరల్లో రెంట్ పద్ధతిని సర్వీస్ అపార్ట్మెంట్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వ్యాపారస్తులకు, శుభకార్యాలకు తక్కువ ధరలకే రెంట్కి ఇవ్వడము జరుగుతుందన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలు మా సర్వీస్ అపార్ట్మెంట్లను చూడాలని, మా సేవలను వినియోగించుకోవాలన్నారు.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. నా పేరు శరత్ చంద్ర. మేము గెస్ట్ ఇన్ ఒకటి ప్రారంభించాం 19వ తేదీ ఈ నెల ఫిబ్రవరి. RK సూట్స్ అనే పేరు మీద గెస్ట్ ఇన్ ప్రారంభం జరిగింది ఈరోజు. సో దీంట్లో ఏంటంటే, ఇది ముఖ్యంగా పెళ్ళి చేసుకునే వాళ్ళు, శుభకార్యాలకి, తర్వాత ఇంకా వచ్చే బిజినెస్ పని మీద వచ్చే వాళ్ళకి, వీళ్ళకి సౌకర్యంగా ఉండేటట్టు అన్ని వసతులతో ఇది ప్రారంభం జరిగింది. సో ఇక్కడ మనకి చూసుకుంటే మొత్తం ఒక్కొక్క ఫ్లోర్ లాగా ఇస్తారు. ఒక ఫ్లోర్లో ఏంటంటే మూడు రూమ్లు ఉంటాయి. హాలు, మనకి సోఫా సెట్లు, వైఫై, హాట్ వాటరు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అంతేకాకుండా మనకి సీసీటీవీ సర్వేలెన్స్ కూడా ఉంది. సో ఏమీ ఇబ్బంది లేదు. ఇక్కడ మెయిన్ మనం పర్పస్ ఏంటంటే, పెళ్ళిళ్ళకి వచ్చే వాళ్ళు పాపం ఆ కుటుంబాలు వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళు అంతా ఇక్కడ వచ్చి ఉండేటట్టుగా సౌకర్యంగా నిర్మించడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే ఎప్పుడైనా పెళ్ళిళ్ళు ఇవి జరిగినప్పుడు అందరూ వచ్చి ఇక్కడే ఉండొచ్చు. చాలా తక్కువ ప్రైజెస్, నామినల్ ప్రైజెస్తోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఈ ఫస్ట్ మంత్లో డిస్కౌంట్స్ కూడా పెడదామని అనుకుంటున్నాం. సో ఇవన్నీ లగ్జరీగా ఉండాలి, అందరికీ సౌకర్యవంతంగా ఉండేటట్టుగానే ప్లాన్ చేసాము. అన్నీ కూడా మనకి లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, జనరేటర్ ఫెసిలిటీ ఉంది, వైఫై, ఏసీ, టీవీలు అన్నీ ఉన్నాయి, కబోర్డ్స్ కూడా ఉన్నాయి. సో ఏది కావాలన్నా కానీ కస్టమర్కి కావాల్సినవి అన్నీ మనం ఏర్పాటు చేసాం. ముఖ్యంగా ఈ బిజినెస్ పీపుల్ మీటింగ్స్కి కానీ, లేదంటే వర్క్ మీద వచ్చే వాళ్ళు, బిజినెస్ మేనేజర్స్ ఇట్లాంటి వాళ్ళకి కానీ, శుభకార్యాలకి కానీ ఫ్లోర్ ఫ్లోర్గా ఇద్దామని అనుకుంటున్నాం.
మీటింగ్ వచ్చే అఫీషియల్స్కి.
మీటింగ్కి వచ్చే అఫీషియల్స్కి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. మీరు చూసారు కదా, ఒకసారి చూపించండి రూమ్స్ పరంగా ఎలా ఉన్నాయనేది, దాన్ని బట్టి చూద్దాం. సో దీన్ని చూసి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. చూసి తప్పకుండా ఒకసారి వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా వస్తారని ఆశిస్తున్నాం.